అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వల్ ఆకిబతు లిల్ ముత్తఖీన్ వస్సలాతు వస్సలాము అలా అష్రఫిల్ అంబియాయి వల్ ముర్సలీన్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బఅద్. ప్రియ సోదరులారా, నేటి నా అంశం షవ్వాల్ మాసంలోని 6 ఉపవాసాల యొక్క ప్రాముఖ్యత. సోదరులారా, ఈ మాసంలో ఉండేటువంటి 6 ఉపవాసాల ప్రాముఖ్యత ఎంత గొప్పది అంటే, రమదాను మాసం మినహా ఇతర దినాలలో ఉండేటువంటి ఉపవాసాల కంటే కూడా ఎంతో ప్రాముఖ్యత గాంచినది. సోదరులారా, ఈ యొక్క ఉపవాసాల ప్రాముఖ్యత గురించి ప్రవక్త అలైహి సలాతు వసలాం గారు అంటున్నారు, మన్ సోమ రమదాన థుమ్మ అత్బఅహు సిత్త మిన షవ్వాల్ కాన కసియామి దహర్. ప్రవక్త అలైహి సలాతు వసలాం గారు అంటున్నారు, ఎవరైతే రమదాన్ ఉపవాసాలు పాటించిన తర్వాత షవ్వాల్ మాసంలోని 6 రోజులు ఉపవాసాలు పాటిస్తారో వారికి ఒక సుదీర్ఘమైన కాలం ఉపవాసాలు ఉన్నంత పుణ్యాన్ని అల్లాహ్ తబారక వ తఆలా ప్రసాదిస్తానని చెప్పడం జరుగుతుంది. సుబ్హానల్లాహ్. అటువంటి ప్రాముఖ్యత ప్రియ సోదరులారా ఈ షవ్వాల్ మాసంలోని ఈ 6 ఉపవాసాలకు ఉంది. సోదరులారా, సుదీర్ఘమైన కాలం అంటే ఎంత సుదీర్ఘమైనది? రోజుల, వారాల, నెలల, సంవత్సరాల ప్రశ్న కనుక మనం వేసినట్లయితే సోదరులారా, దీనికి సైతం సమాధాన ప్రవక్త అలైహి సలాతు వసలాం గారు అంటున్నారు, ఇబ్ని హిబ్బాన్ రివాయత్ చేసి ఉన్నారు, మన్ సోమ రమదాన వసిత్త మిన షవ్వాలిన్ ఫఖద్ సామ సన. ప్రవక్త అలైహి సలాతు వసలాం గారు అంటున్నారు, ఎవరైతే రమదాన్ ఉపవాసాలు పాటించిన తర్వాత షవ్వాల్ మాసంలోని 6 రోజులు ఉపవాసాలు పాటిస్తారో వారికి ఒక సంవత్సర కాలం ఉపవాసం ఉన్నంత పుణ్యాన్ని అల్లాహ్ తబారక వ తఆలా ప్రసాదిస్తానంటున్నాడు. సుబ్హానల్లాహ్. అటువంటి ఘనత గల ప్రాముఖ్యత ఈ షవ్వాల్ మాసంలోని 6 ఉపవాసాలకి ఉంది ప్రియ సోదరులారా. రండి, మరి ఆ సంవత్సరం ఎలా అవుతుంది, ఎలా సంవత్సరం పుణ్యం లభిస్తుంది అంటే సోదరులారా, దానికి సైతం నసాయిలో ఒక హదీస్ వస్తుంది. ప్రవక్త అలైహి సలాతు వసలాం గారు అంటున్నారు, సయ్యాము షహరి రమదాన బి అష్రతి అష్హుర్. ఎవరైతే రమదాను మాసం ఉపవాసాలు పాటిస్తారో వారికి 10 నెలల ఉపవాసం ఉన్నంత పుణ్యాన్ని అల్లాహ్ తబారక వ తఆలా ప్రసాదిస్తాడు. వసయ్యాము సిత్తతి అయ్యామిన్ మిన షవ్వాలిన్ బి షహరైన్. మరి ఎవరైతే షవ్వాల్ మాసంలోని 6 రోజుల ఉపవాసం పాటిస్తారో వారికి 2 నెలల ఉపవాసం ఉన్నంత పుణ్యాన్ని అల్లాహ్ తబారక వ తఆలా ప్రసాదిస్తాడు. ఫదాలిక సియాము సనతిన్. అలా వారికి ఒక సంవత్సర కాలం ఉపవాసం ఉన్నంత పుణ్యాన్ని అల్లాహ్ తబారక వ తఆలా ప్రసాదిస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది సోదరులారా. పోతే సోదరులారా, దీని గురించే మరొక చోట ప్రవక్త అలైహి సలాతు వసలాం గారు అంటున్నారు, మన్ సోమ సిత్తతి అయ్యామిన్ బఅదల్ ఫిత్రి కాన తమామ సన.
ప్రవక్త అలైహి సలాతు వసలాం గారు అంటున్నారు, ఎవరైతే ఈదుల్ ఫిత్ర్ తర్వాత 6 రోజులు ఉపవాసం ఉన్నారో, అనగా షవ్వాల మాసంలో 6 రోజుల ఉపవాసాలు, వారికి సంవత్సరం మొత్తం ఉపవాసం ఉండటం లాంటిదని చెప్పేసి ప్రవక్త అలైహి సలాతు వసలాం గారు తెలియపరచడం జరిగింది సోదరులారా. దీనికి అల్లాహ్ తబారక వతాలా ఎలా అది సంవత్సరంగా మారుతుంది అంటే, అల్లాహ్ తబారక వతాలా ఖురాన్లో ఒక ఆయత చెప్పడం జరుగుతుంది, మన్ జాఅ బి హసనతి ఫలహు అష్రతి అమ్సాలిహా. అల్లాహ్ తబారక వతాలా అంటున్నాడు, సత్కార్యం చేసిన వారి యొక్క సత్కార్యానికి అల్లాహ్ తబారక వతాలా దాని పుణ్యాన్ని 10 రెట్లు పెంచి ఇవ్వడం జరుగుతుంది. సుబ్హానల్లాహ్. అదేవిధంగా ఇక్కడ మనము రమదాను మాసంలోని 30 రోజులు ఉపవాసం ఉంటే దానికి 300 రోజులుగా అల్లాహ్ తబారక వతాలా పుణ్యం ఇస్తాడు. అదేవిధంగా షవ్వాలు మాసంలోని 6 రోజుల ఉపవాసం ఉన్నట్లయితే దానికి 60 రోజులు చేసి అల్లాహ్ తబారక వతాలా దాని పుణ్యాన్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మొత్తం కలిపి సంవత్సర కాలము ఉపవాసాలు పాటించినంత పుణ్యం పొందేటువంటి అవకాశం మనకు లభించడం జరుగుతుంది సోదరులారా. పోతే సోదరులారా, మనకి ఇక్కడ ఒక డౌట్ రావచ్చు. అదేమిటంటే, రమదాన మాసం కొన్నిసార్లు 29 రోజులే ఉంటాయి, కొన్నిసార్లు 30 రోజులు ఉంటాయి కదా. మరి ఎప్పుడైతే 29 రోజులు వస్తాయో ఆ సమయం మనం 29 రోజులే ఉపవాసం ఉంటాం కదా, అప్పుడు పరిస్థితి ఏమిటి అన్న ప్రశ్న గనక మనం వేసినట్లయితే సోదరులారా, దీనికి బుఖారీ యొక్క హదీసులో ఉంది. ప్రవక్త అలైహి సలాతు వసలాం గారు అంటున్నారు, షహరాని లా యన్ఖుసాన్, నిశ్చయంగా 2 నెలలు ఉన్నాయి, అవి వాటి ప్రాముఖ్యత ఎప్పటికీ తరగదు అని చెప్పడం జరుగుతుంది. షహర ఈదైన్ రమదాను వజుల్ హిజ్జా, ఆ 2 నెలలు పండగలు గల నెలలు, అవి ఒకటి రమదాను, రెండవది దుల్ హిజ్జా అనగా ఈదుల్ అద్హా అన్నటువంటి పండుగ నెల అది. ఈ 2 నెలల్లో ఒకవేళ 29 రోజులు వచ్చినప్పటికీ కూడా అల్లాహ్ తబారక వతాలా వాటికి 30 రోజుల పుణ్యాన్ని అల్లాహ్ తాలా ఇస్తా ఉంటున్నాడు. సుబ్హానల్లాహ్. ఆ 2 నెలల యొక్క రోజులు తరిగినా దాని యొక్క ప్రతిఫలం మటుకు తరగదు అని ప్రవక్త అలైహి సలాతు వసలాం గారు చెప్పడం జరిగింది సోదరులారా. పోతే మరొక ప్రశ్న మనకి ఇక్కడ రావచ్చు. అదేమిటంటే, అల్లాహ్ తబారక వతాలా అంటున్నాడు కదా, ప్రతి సత్కార్యానికి 10 రెట్లు పెంచి పుణ్యాన్ని ఇస్తా అంటున్నా అని చెప్పేసి, మరి మనం ఈ షవ్వాలు మాసంలోనే ఈ యొక్క పుణ్యాలు, ఈ యొక్క ఉపవాసాలు ఉండాలా? సంవత్సర కాలం మొత్తం ఎప్పుడైనా ఉండవచ్చు కదా. తద్వారా కూడా మనం ఒకరోజు ఉపవాసానికి 10 రెట్లు పెంచినట్లయితే 6 రోజులు సంవత్సరం ఉన్నట్లయితే ఆ విధంగా మనం 6 రోజులు పొంది సంవత్సరం ఉన్నట్టుగా పరిగణించబడతాం కదా అన్నటువంటి ప్రశ్న కూడా మనకు రావచ్చు. సోదరులారా, దీనికి సైతం ఏ కారణంగా ఈ షవ్వాల మాసంలోనే మనం ఉపవాసాలు ఉండాలో, ఈ షవ్వాల మాసంలో ఉంటే దానికి తగిన ప్రాముఖ్యత స్థానం ఏమిటో దాని గురించి కూడా మనం ఇన్షాల్లా ఈ యొక్క వాక్యం ద్వారా మనం తెలుసుకోవచ్చు. సోదరులారా, ఇబ్నె రజబ్ రహమహుల్లా అంటున్నారు, అబ్దుల్లా ఇబ్నె ముబారక్ రహమహుల్లా అలైహి గారు తెలియపరచారని చెప్పేసి, ఫఇన్ ఖాల ఖాయిలున్, కొందరు అంటున్నారు ఏమని, ఫలౌ సామ హాదిహి సిత్తత అయ్యామిన్ మిన్ గైరి షవ్వాల్ యహ్సులహు హాదల్ ఫదల్. ఒకవేళ మనము ఈ 6 ఉపవాసాలు షవ్వాల్ మాసంలో కాకుండా ఇతర మాసాలలో ఉంటే ఆ ప్రాముఖ్యత మనకు లభించదా అని ప్రశ్నిస్తే, దాని తర్వాత ఫకైఫ ఖుస్స సియాముహా మిన షవ్వాల్, ఏ కారణంగా ఈ ఉపవాసాలు ఈ షవ్వాల మాసంలోనే ఉండాలని ప్రత్యేకించబడింది అన్నటువంటి ప్రశ్న వేయడం జరిగింది. దానికి సమాధానంగా అబ్దుల్లా ఇబ్ని ముబారక్ రహమహుల్లా అలైహి గారు అంటున్నారు, సియాముహా మిన షవ్వాలిన్ యల్తహికు బి సియామి రమదాను ఫి ఫదల్. ఆయన అంటున్నారు, షవ్వాల్ మాసంలో ఉండేటువంటి ఉపవాసాలు రమదాను మాసం యొక్క ఉపవాసాల ప్రాముఖ్యతతో కలుస్తుంది. మరియు అంటున్నారు ఆయన, ఫయకూను లహు అజ్ర సియామి దహరి ఫరదన్. మరియు ఈ షవ్వాల్ మాస ఉపవాసాలు ఉన్న కారణంగా అల్లాహ్ తబారక్ వ తఆలా ఏ విధంగానైతే రమదాను మాసం యొక్క ఫరద్ ఉపవాసాల యొక్క ప్రాముఖ్యత మనకు ప్రసాదిస్తున్నాడో, అదే విధంగా ఈ 6 రోజులకు కూడా అల్లాహ్ తబారక్ వ తఆలా మనకు ఫరద్ ఉపవాసాలు ఉన్నంత ప్రాముఖ్యతనిస్తాడంటున్నాడు. సుబ్హానల్లాహ్. అనగా మనము గనక ఈ రమదాను మాసం తర్వాత షవ్వాల మాసంలో 6 రోజులు మొత్తం కలిపి గనక ఉన్నట్లయితే మొత్తం 360 రోజుల ఫరదు ఉపవాసాలు మనము ఉన్నట్లయితే ఏ పుణ్యమైతే మనకు లభిస్తుందో అటువంటి పుణ్యాన్ని మనకు ఈ షవ్వాల మాసంలో ఈ 6 రోజులు పెట్టడం ద్వారా లభిస్తుందని చెప్పేసి అబ్దుల్లా ఇబ్న్ ముబారక్ రహమతుల్లాహి అలైహి గారు చెప్పడం జరిగింది. సోదరులారా, దీని ద్వారా మనకు అర్థమైనటువంటి విషయం ఏంటంటే, మిగతా రోజుల్లో ఉంటే అవి నఫీల్ యొక్క ఉపవాసాలుగా పరిగణించబడతాయి, దాని ప్రాముఖ్యత దాని పుణ్యం కూడా అంతే ఉంటుంది. కానీ ఈ షవ్వాల మాసంలో ఉన్నటువంటి 6 రోజుల ఉపవాసానికి రమదాను మాసం యొక్క ఉపవాసాలతో కలిపి ఫరదు ఉపవాసాలుగా పరిగణించి దానికి తగినటువంటి పుణ్యాన్ని, ప్రతిఫలాన్ని అల్లాహ్ తబారక వ తఆలా మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈ కారణంగా మనము తప్పనిసరిగా ఆ పుణ్యాన్ని పొందాలి అంటే మనం ఈ షవ్వాల మాసంలో 6 ఉపవాసాలు ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. పోతే సోదరులారా, చివరగా మనము ఈ 6 ఉపవాసాలు ఏ సమయం లోపల ఉండాలి అని కనుక ప్రశ్నించినట్లయితే సోదరులారా, షవ్వాల్ మాసంలోని 30 రోజుల లోపల ఎప్పుడైనా మీరు ఉండవచ్చు. షవ్వాల్ మాసం లోపల మీరు ఈ 6 ఉపవాసాలు పూర్తి చేసుకోవాలి. అనగా మీరు ఈ రోజు ఉండండి, రేపు కనుక మీరు అవకాశం కుదరలేదు, అలసిపోయి ఉన్నారు, ఎల్లుండి ఉండండి. ఇలా మీరు ఒకరోజు ఉండి ఒకరోజు మానుకొని కూడా ఎలాగైనా సరే ఈ షవ్వాల్ మాసం పూర్తి కాకమునుపే ఈ 6 ఉపవాసాలు మీరు పూర్తి చేసుకున్నట్లయితే అల్హమ్దులిల్లా దీనికి సంబంధించిన పరిపూర్ణమైన పుణ్యాన్ని మీరు పొందేటువంటి అవకాశం ఉంది సోదరులారా. కాబట్టి మనము ఇటువంటి గొప్ప ప్రాముఖ్యత గాంచినటువంటి ఈ యొక్క పుణ్య కార్యాన్ని మనము నష్టపోకుండా జాగ్రత్త పడి కాపాడుకునే ప్రయత్నం చేయాలి. అల్లాహ్ తబారక వ తఆలాతో నేను దువా చేస్తున్నాను. అల్లాహ్ తబారక వ తఆలా మనకందరికీ కూడా రమదానుతో పాటు అల్హమ్దులిల్లా ఈ షవ్వాల్ మాసంలో కూడా 6 ఉపవాసాలు ఉండేటువంటి సౌభాగ్యం అల్లాహ్ తాలా మనకు ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్. వాఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.